అంటే ఆరుగురు ఏడుగురు కనపడ్డారు నాకు. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. ఆ, గమనించండి, కొంత సమయం దేవుని యొక్క సందేశాన్ని మనం ధ్యానించవలసి ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో ఈ తరములో ఈ కాలములో మనమంతా జీవిస్తూ ఉన్నాం. ఎవరు జీవిస్తున్నారు? మనమంతా జీవిస్తూ ఉన్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుని ఆరాధించడానికి వచ్చిన వారిలో జ్ఞానులు జీవి జీవిస్తూ ఉన్నారు, గొర్రెల కాపరులు జీవిస్తూ ఉన్నారు. కనుక ఆ విధమైన కాలంలో ఉండేటువంటి ప్రజలంతా యేసుని ఆరాధించడానికి వచ్చారు. యేసుని ఆరాధించడం వల్ల కలిగే మొప్పు ఏమిటి అని అంటే నిత్య జీవం.
ఏ దీని మీద పడిపోతుంది చూడు, కెమెరా పడిపోద్ది కిందకి, అటు ఇటు దీని మీద పడిపోతుంది.
కూర్చోాలి, ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండాలి. వెనకాల లైట్లు కట్టేశారు ఎవరు? ఆ వెనకాల మూడు లైట్లు వేయమ్మా, తలుపు దగ్గర ఉన్నవాడు మూడు స్విచ్లు వేయండి.
కూర్చో, అలా కూర్చో.
ఇంకొకరు రావాలి. పై మూడు మూడు వేసేయండి. ఇంకో స్విచ్కి ఇంకొకరు రాయండి అమ్మ, ఎవరో ఒకరు. ఇంకో ఇంకో పైన ఇంకో స్విచ్ ఉంది, మరొకరు వేసేయండి అమ్మ. ఫ్యాన్ తిరుగుతుంది కదా, సంతోషం. అంటే మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఉన్నా సరే కరెంట్ స్విచ్ వేయడం రాని పరిస్థితిలోకి వెళ్ళిపోయాం. ఆ రెండోది, క్రీస్తుని మనం ఏ విధంగా తెలుసుకోవాలంటే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయం మూడో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మూడో వచనం, శరీరము అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొనుచు మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధిని నెరవేర్చబడవలెనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో నింపి
పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
ఆయన శరీరమందు పాపమును శిక్ష విధించెను విధించెను.
గమనించండి, ఎందుకనంటే క్రీస్తు మనమంతా పాపులము గనుక, మానవులు గనుక, ఆనాడు ఆదాం అవ్వనేటువంటి వారు వాడు చేసిన పాపానికి ఆజ్ఞాతిక్రమం, మరణం ఈ భూమి మీదకి స్వాగతింపబడింది. దేవుడు ఒరే బాబు ఇవి తింటే మరణం భూమి మీదకి వస్తుంది, ఇవి తినవద్దు అని చెబితే మానవుడు స్వాగతించి తిన్నాడు. తిన్నందువల్ల ఏమొచ్చిందనంటే మరణం భూమి మీదకి వచ్చింది. మరణం మానవుడికే కాదు, ఒక మానవుడు చేసిన పాపానికి జీవరాశులన్నీ కూడా చనిపోతున్నాయి. భూమి మీద ఉన్న ప్రతి వృక్షము చనిపోతున్నాయి. గనుక మరణం భూమి మీద మన ఒక్కడికే కాదు, జీవులన్నిటికీ కూడా మరణం వచ్చేసింది. అందుచేత చాలా మంది సైన్స్ వారు భూమి మీద చాలా పెద్ద జంతువులు ఉండేయని ఈనాటికి చెప్తారు. ఏదో సముద్రపు ఉలక అంటే ఆకాశం నుండి వచ్చేటువంటి నక్షత్ర మండలాల ఉలకల వల్ల కొన్ని జీవులు చనిపోయాయని అంటారు. కానీ భూమి మీద మరణం ఏలుతున్న సందర్భాన్ని బట్టి ఏం జరుగుతుంది అని అంటే భూమంతా మరణ ప్రయాణం జరుగుతుంది. అందుచేత దేవుడు మనము పాపులమని తెలుసుకుని ఆయన గ్రహించి మన ఆత్మలు చెరసాలోనికి చెరలోనికి వెళ్ళిపో వెళ్ళిపోతున్న మన ఆత్మలను రక్షించడానికి దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఎందుకనంటే మనం ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఏం సత్యం? యేసు ఎందుకు వచ్చాడు? భూమి మీద ఏంటి సమస్య ఉంది? భూమి మీద మానవుడి యొక్క ఆత్మలకు మోక్షం ఏంటి అనేటువంటి ఆలోచన తెలుసుకోవాలి. నాది ఒక దేశము, నాది ఒక వర్గము, నాది ఒక మతం అనే భావంతో కాదు మనం ఆలోచించవలసింది ఆత్మరక్షణ ఎలా కలుగుతుంది. సాధు సుందర్ సింగ్ అనేటువంటి ఒక మత విశ్వాసం కలిగిన ఒక హిందూ మత భావంతో అతడు ఒక మంచి పరీక్ష చేశాడు దేవుని గురించి. సృష్టికర్త అయిన దేవుడు ఎవరు నాకు కనబడాలి, కనబడితేనే కానీ భోజనం చేయనని ఉపవాసం ఉండి నాలుగు గోడల మధ్య ఉపవాసంతో కనిపెడుతున్నాడు. అతనికి యేసు కనిపించాడు. ఎలా కనిపించాడంటే సిలువ మోస్తూ రక్త సిక్తముతో శరీర గాయములతో యేసు ప్రభువారు సాధు సుందర్ సుందర్ సింగ్ గారు కనిపించారు. అప్పుడు ఎవరు మీరు, ఎవరి కొరకు ఈ శ్రమ, ఎవరు మిమ్మల్ని బాధ పెట్టారని ఆయన యేసుతో మాట్లాడితే, నీ కొరకు నేను ఈ సిలువ త్యాగం చేశాను, నీ కొరకు నేను నా ప్రాణాన్ని పెట్టాను అని యేసు ప్రభువారు మాట్లాడితే, అతడు గొప్ప మిషనరీ ప్రారంభించి అనేకమైన ప్రజలకు సువార్త బోధించాడు. గెదరాశీనుల ప్రదేశంలో శానా అనేటువంటి దెయ్యములు పట్టుకున్నవాడు యేసు అతని మీద కనికరపడినప్పుడు, ఆ వ్యక్తిని బాగు చేసినప్పుడు ఆ వ్యక్తి యేసు పాదాల దగ్గర కూకుని, నేను నీతోనే వస్తాను, నిన్ను విడిచి వెళ్ళను అని మాట్లాడాడు. అప్పుడు యేసు ప్రభువారు ఏం చెప్పారు తెలుసా? నువ్వు నాతో రావటం కాదు, నీ నా వలన నువ్వు ఏమైతే పొందావో అది లోకానికి చెప్పు, నీ కుటుంబానికి చెప్పు సువార్త అని తన ఇంటికి పంపించాడు. అతను గెదరేసీయుల యొక్క ప్రదేశం అంతటా సువార్త వ్యాప్తి చేశాడనమాట. గమనించండి, యేసు వల్ల మనం ఏం పొందుకోబోతున్నారంటే ఒక కారు, ఓ మోటార్ సైకిల్, ఒక పెద్ద డూప్లెక్స్ బిల్డింగ్ కోసం కాదు. యేసు కొరకు మనం పొందుకునేది శాశ్వతమైనది నిత్య జీవం. యేసు కొరకు మనం పొందుకునేది ఏమిటంటే శాశ్వతమైనది, డబ్బులు పెడితే కొనేది కాదు. నిత్య జీవం షాపింగ్ మాల్లో దొరికేది కాదు. నిత్య జీవం యేసు సహవాసంలో దొరికేది. కనుక మన సమయాన్ని వెచ్చించాలి. ఎవరికి వెచ్చించాలి? మన సమయాన్ని దేవునికి సమర్పించాలి. దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించాలి. దేవుని ఆరాధిస్తే ఏం జరుగుతుందని అంటే అనిత్య జీవాన్ని మనం పొందుకోగలుగుతాం. లోకంలో ఉంటే లోకం అంతా మరణ ప్రయాణంలో ఉంది. వాడు వాడి యాత్రను ముగించుకుని వెళ్ళిపోతున్నారు.
రేయ్,
కానీ ప్రయోజనం లేని సందర్భం.
దాన్ని బయటికి లాగితే కింద పడిపోతుంది.
ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు. అనేకమైన ఆత్మలు నశించిపోతున్నాయి. కనుక నశించిపోతున్న ఆత్మలు ఎక్కడికి వెళ్ళాలి అని అంటే క్రీస్తుని సన్నిధికి రావాలన్నమాట. నడిపించాలి మనం. పూర్వం నేను కూడా ఈ ప్రాంతంలో ఎక్కడ నిలబడితే హేళన చేసేవాడిని. వాళ్ళు ఇంగ్లీష్లో తెలుగులో బోధించేటువంటి బోధని నేను ఎగతాళి చేసేవాడిని. నేను యేసుని చూశాను, నేను యేసు యొక్క ముఖ దర్శనాన్ని చూశాను, అయినా నమ్మలే. యేసుని పరీక్ష పెట్టాను. ఏ పరీక్ష చేస్తే ఈ పరీక్షలో ఒక పరీక్ష కాదు, ఒక దినం కాదు, సంవత్సరం పాటు ఆయనని ఇంకా పరీక్ష పెట్టాను. ఒక సంవత్సరం కాదు, రెండు మూడు సంవత్సరాలు కూడా ఆయన పరీక్ష పెట్టాను. క్రియల్లో పరీక్ష పెట్టాను.
దేవుడు దర్శనం చూపించేవాడు, నేను ఇలా చేయబోతున్నానని. అట్లాగా దేవుని కార్యం జరుగుతూ ఉండేది. అయినా దేవుడు ఏం చేశాడనంటే, నా జీవితంలో ఏం చేశాడనంటే, దేవుడు ఆయన సృష్టికర్త, మరణాన్ని విడిపించగలడు, మరణాన్ని తీసుకురాగలడు. ఆయన అదృశ్యుడైన దేవుడై ఉండి అధిపతి అని నమ్మా. గమనించాలి. ఎందుకనంటే నమ్మిన తర్వాత నేను నా పాత జీవితాన్ని విడిచిపెట్టా. మనం మానవులమంతా ఒక పాము వంటి జీవనం విధానం, మనలో ఉన్నదంతా సర్పబీజం. మన వృద్ధాపానికి వస్తేనే కానీ మానవుడు మాట వినడు. మానవుని యొక్క జీవితం క్రూరమైన మృగం కంటే భయంకరమైనది. కనుక యేసుని సన్నిధిలోనికి వచ్చి ప్రాధేయపడాలన్నమాట. యేసుని సన్నిధిలోనికి వచ్చి ప్రాధేయపడాలి. యేసుని సన్నిధిలో మన పాత జీవితాన్ని ఒక పాము తన చర్మాన్ని విడిచిపెట్టినట్లు, కొసాన్ని విడిచిపెట్టినట్లు మన పాత జీవితాన్ని విడిచిపెట్టి మన నూతనమైన పునర్జన్మ సంబంధమైన జీవన విధానాన్ని ప్రారంభించాలి, నూతనంగా జన్మించాలి. అందుకొరకు యేసు మనలందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. ఎందుకనంటే ఈ క్రిస్మస్ నా జీవితంలో విందులతో భోజనాలతో కాదు, దేంతో జరగాలంటే మార్పుతో జరగాలన్నమాట. మీరు పరీక్ష పెట్టండి యేసుని, ఈయన నిజమైన దేవుడా కాదా, ఏమి పరీక్ష ఆయన మీద పెడతారో ఆయన పాస్ అయ్యి పెడతాడు. ఈయన ఉన్నాడా లేదా అనేటువంటి ఉనికిని మీరు గమనించి చూడండి. సజీవుడైన దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. ఊహించలేని కార్యాలు, అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. ఎందుకనంటే మనకి ఆర్థిక సమృద్ధిని బట్టి దేవుని ఆరాధిస్తాం కాదు, దేవునితో స్నేహాన్ని బట్టి దేవుని ఆరాధించాలి. భౌతికమైన సిరి సంపదలు, భౌతికమైన సౌందర్యం, భౌతికమైన వస్తువులు, ఇవన్నీ కూడా ఏవి కూడా మన జీవితంలో శాశ్వతం కావు. ఎందుకనంటే ఒక దినాన సంపద కూడా రెక్కలు వచ్చి ఎగిరిపోయినట్లు ఎగిరిపోతూ ఉంటుంది. మనకున్న మన చుట్టూ ఉన్న బంధువులంతా కూడా మన విడిచి వెళ్ళిపోతారు, మనం పిలిచినా రారు. మనకున్న సౌందర్యం అంతా కూడా మసకబారి ముడతలు పడుతుంది. ఏది శాశ్వతం కాదు. కానీ దేవుని యొక్క వాక్యం శాశ్వతం, నిత్య జీవం శాశ్వతం. వాక్యం ఎల్లకాలము యుగాయుగాలు శాశ్వతంగా నిలుస్తుందని లేఖనం సెలవిస్తూ ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రెండో అధ్యాయము ఏడో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని స్వరూపమును ధరించి తన్ను తానే
గమనించండి, మనుషుని పోలికగా పుట్టాడు. ఆయన మనుషుడై జన్మించాడు. ఆయన దేవుడై ఉన్నాడు, శాశ్వతమైన దేవుడు. ఆయన పొంతి పిలాతు ఎదుట నిలబడినప్పుడు పిలాతు అంటున్నాడు, ఇదిగో ఈ మనుష్యుడు, ఈయనలో ఏ పాపం నాకు కనబడలేదు అని ఏలు పెట్టి చూపించాడు. ఆయన ఒక శతాధిపతి ఆయన మరణం పొందినప్పుడు ఈయన నిజంగా దేవుడు అని ఒప్పుకున్నాడు. ఎందుకనంటే ఆయన మనుషులలో మనిషి అవతారంగా ఎందుకు జన్మించాడంటే మన పాప సంబంధమైన, ధర్మశాస్త్ర సంబంధమైన పాపాత్ములైన మన గురించి ఆయన శిలువ మరణం పొందడానికి, ఆయన భూమి మీద మరణించడానికి, ఆ శాపాలన్నీ ఆయన మీద వేసుకోవడానికి, ఆయన శరీరం మీద భరించడానికి ఆయన భూమి మీద మనిషి కుమారుడిగా జన్మించారు. ఆయన దేవుడైండి దేవత్వాన్ని కలిగి చనిపోయిన వారిని బ్రతికించారు. మనుషుడైండి చనిపోయిన వారిని బ్రతికించారు. ఆయన మనుషుడైండి కుష్టు రోగులను స్వస్థపరిచాడు. ఆయన మనుషుడైండి దెయ్యములు పట్టిన వారిని విడిపించాడు. ఆయన మనుషుడైండి యాయీరు కుమార్తెని కూడా, నాయను గ్రామంలో ఉన్న విధవరాలు కుమారుని కూడా ఆయన బ్రతికించాడు. ఎందుకనంటే యేసు నిజ రక్షకుడు, యేసు అభిషక్తుడైన దేవుడు క్రీస్తు. కనుక ఆయనను ఆరాధిస్తే ఏం కలుగుతుందనంటే నిత్య జీవం కలుగుతుందన్నమాట. కనుక యేసు వలన నిత్య జీవం ఉందని మీరు ఎవరు నమ్ముతున్నారో ఒకసారి చేయి పైకెత్తండి. నిత్య జీవం ఉందని కనుక దేవుడు మీ అందరినీ దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన మీ కొరకు, చిన్న ప్రార్థన. మహాగణుడును సర్వోన్నతుడైన మా ప్రభువా, ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకొనొచ్చు. ఈ యలమెల్లి గ్రామాన్ని ప్రేమించు, ఈ మందిరమును ప్రేమించు, ఇగో ఈ స్థలానికి నడిపింపబడుతున్నా అనేకమైన ప్రజలు గ్రామాల నుండి, ఇతర గ్రామాల నుండి, సమీప గ్రామాల నుండి కూడి వచ్చిన నీ కుమారులు, నీ కుమార్తెలు, చిన్న బిడ్డలు, పెద్దలు, యవనస్తులు, పసి బిడ్డలు, వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారు వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి. రెక్కల కష్టార్జితమును ఆశీర్వదించండి. వ్యవసాయమును మీరు ఆశీర్వదించండి. పాడి పంటలు మీరు ఆశీర్వదించండి. ఉద్యోగములు మీరు ఆశీర్వదించండి. వ్యాపారములు మీరు ఆశీర్వదించండి. వాహనములను వారికి అనుగ్రహించి వారిని మీరు ఆశీర్వదించి వారి కుటుంబాలు, వారి భార్య, వారి భర్త, వారు మీరు ఇచ్చిన కుమారులు కుమార్తెలను మీరు ఆశీర్వదించండి. వారు మీరు ఇచ్చిన కోడళ్ళు, అల్లుళ్లను, మనవళ్లను, మనవరాళ్ళను మీరు ఆశీర్వదించండి. ఈ క్రిస్మస్ పండుగ సందర్భాన్ని బట్టి ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు నామములో ఆశీర్వాదకరంగా ఇదిగో పరిచర్య చేస్తున్నారు, భోజన కార్యక్రమాలు జరిగిస్తున్నారు. ఇగో కుడి వచ్చిన బిడ్డలు, భోజనం చేసేటువంటి బిడ్డలు, ఇగో మందిర ఆవరణలో ఎక్కిపించిన బిడ్డలు అందరిపైన నీ సన్నిధి వెలుగు, సన్నిధి కాంతి, సన్నిధి మహిమ, సన్నిధి తేజస్సు ప్రతి ఒక్కరిపై ప్రకాశింప చేయమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.